ధరణీ గర్భ సంభూతం విద్యుత్ కాంచన సన్నిభం కుమారం శక్తిహస్తం చ మంగళం ప్రణమామ్యహం. చూస్తున్నటువంటి ప్రేక్షకులకు జూన్ 5వ తేదీ నుండి జూలై 26వ తేదీ వరకు సుమారుగా 45 రోజులు కర్కాటక రాశి నుండి సింహరాశిలోకి మార్పు చెందుతున్నటువంటి కుజగ్రహం యొక్క సంచారం ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం. అయితే ఈ యొక్క కుజగ్రహ లక్షణాలు ఏమిటంటే, ముఖ్యంగా ఈ కుజుడు నవగ్రహాలలో చాలా శక్తివంతమైనటువంటి గ్రహంగా చెప్పబడుతూ ఉంటాడు. అయితే ఈ యొక్క కుజుడు ఏ విధంగానైతే కార్యవిఘ్నం చేస్తాడో, శత్రు వృద్ధి చేస్తాడో, అనారోగ్యానికి గురి కావడం అనే విషయాలలో కుజగ్రహం యొక్క పాత్ర ఎక్కువగా ఉంటుందని చెప్పేసి, అయితే ఈ యొక్క కుజగ్రహం అగ్నితత్వాన్ని పోలి ఉంటాడు. తర్వాత ముఖ్యంగా కుజగ్రహము ఎక్కువ శాతము ఎరుపు, సింధూర వర్ణము వీటికి సంబంధించినటువంటి ధరించినప్పుడు కుజగ్రహము చాలా సంతోషపడుతూ ఉంటాడు. తర్వాత కుజగ్రహం యొక్క అనుకూల్యత లేనప్పుడు ముఖ్యంగా చంద్రేగా అనే సమిధలతో హవనం చేయడం, తర్వాత సుబ్రహ్మణ్య స్వామి పూజను చేయడం, కుమారస్వామి యొక్క పూజను చేయడం అనేది కుజగ్రహానికి అనుకూలంగా చెప్పబడుతూ ఉంటుంది. తర్వాత కుజగ్రహం ముఖ్యంగా ఈ కుజగ్రహానికి మిత్రగ్రహాలు ఏవైతే ఉన్నాయో వాటిని గమనించినప్పుడు గురువర్గ గ్రహాలైనటువంటి శుక్ర, రాహు, శని, బుధుడు వీటికి మిత్రగ్రహాలు. తర్వాత శత్రుగ్రహాలలో చూసినప్పుడు శనివర్గ గ్రహాలు ఏవైతే ఉన్నాయో శుక్ర, రాహు, తర్వాత శని, బుధులు ఈ కుజగ్రహానికి శత్రు గ్రహాలుగా ఉంటూ ఉంటారు. తర్వాత కుజగ్రహం అనుకూలంగా లేనప్పుడు ధాన్యాలలో దానం చేయవలసినటువంటివి కందులు లేదా కంది పప్పును దానం చేయాలి. తర్వాత కుజగ్రహం అనుకూలంగా లేనప్పుడు అనుకోనటువంటి కొన్ని పరిస్థితులు ఎదురైతూ ఉంటాయి. ముఖ్యంగా మరి యొక్క కుజగ్రహానికి ఎక్కువ శాతం కుజగ్రహం యొక్క జపాన్ని చేయించాలనుకున్నప్పుడు 7000 సంఖ్యతో కుజగ్రహం యొక్క జపాన్ని చేయిస్తే కుజగ్రహం యొక్క అనుకూలత అనేది ఉంటూ ఉంటుంది. అయితే ఈ విశ్వావసునామ సంవత్సరంలో మనకు కుజగ్రహం జూన్ 5వ తేదీ నుండి జూలై 26వ తేదీ వరకు సుమారుగా 45 రోజులు కర్కాటక రాశి నుండి సింహరాశిలోకి మార్పు చెందినప్పుడు ఒక్కొక్క రాశి వారికి కుజగ్రహం యొక్క ఫలితం ఏ విధంగా ఉండబోతుంది అనే విషయాన్ని మనం తెలుసుకుందాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. చూస్తున్నటువంటి ప్రేక్షకులకు స్వాగతాన్ని తెలియజేస్తూ ఉన్నాం. విశ్వావసునామ సంవత్సరంలో జూన్ 5వ తేదీ నుండి జూలై 26వ తేదీ వరకు కుజగ్రహం యొక్క సంచారం కర్కాటక రాశి నుండి సింహరాశిలోకి సంచారం అనేది జరుగుతూ ఉంది. ఈ సంచారం జరిగేటప్పుడు వివిధ రాశులకు ఉన్నటువంటి స్థితి ఏ విధంగా ఉంది అనే విషయాన్ని మనం గమనించినప్పుడు 9వ రాశి అయినటువంటి ధనుస్సు రాశి వారికి 9వ స్థానంలో కుజగ్రహం యొక్క సంచారం 45 రోజులు జరుగుతూ ఉంటుంది. అయితే 9వ స్థానంలో కుజగ్రహం మధ్యమమైనటువంటి ఫలితాలను ఇస్తూ ఉంటాడు. ముఖ్యంగా ధనుస్సు రాశిలో ఉన్నటువంటి ఎవరైతే ఎంప్లాయీస్ ఉంటూ ఉంటారో వారికి స్థానచలన జరిగే అవకాశాలు, ఉద్యోగ మార్పిడి జరిగే అవకాశాలు కనబడుతూ ఉన్నాయి. మరి దూర ప్రాంతాలకు ట్రాన్స్ఫర్స్ అయ్యే అవకాశాలు కూడా కనబడుతూ ఉన్నాయి. కొంత సమస్య ఏర్పడే అవకాశం కూడా కనబడుతూ ఉంటుంది. మీ పైన ఉన్నటువంటి అధికారులు మీ పైన కొంత దురుసు స్వభావంతో ప్రవర్తిస్తూ ఉంటారు. తర్వాత అనుకోనటువంటి కొంత అనారోగ్యం అనేది మీకు ఏర్పడే అవకాశం, ముఖ్యంగా లివర్కు సంబంధించినటువంటివి, తర్వాత షుగర్ బీపీకి సంబంధించినటువంటి వ్యాధుల యొక్క వాటి యొక్క వేగం పెరగడం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి ధనుస్సు రాశి వారికి ఒక సూచన ఏమిటంటే సాధ్యమైనంత వరకు వీరు కుజగ్రహం యొక్క జపాన్ని చేయించుకోవడం, తర్వాత మంగళవారం ఆంజనేయ స్వామికి పూజ చేయడం, తర్వాత అదేవిధంగా నృసింహస్వామి దేవాలయంలోకి వెళ్ళి దర్శనం చేసుకోవడం అనేది ప్రతి మంగళవారం కూడా వీలైనంత వరకు సుబ్రహ్మణ్య స్వామి యొక్క దర్శనం చేసుకోవడం వీరికి చెప్పదగ్గ సూచన. శత్రు సంఖ్య కూడా పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి మాట పట్టింపులతోటి కొంత దూరమయ్యే అవకాశం కనబడుతూ ఉంది. కాబట్టి మీరు కొంత జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే రుణాలు చేసే అవకాశం కూడా కనబడుతూ ఉంది. మరి అన్ని విషయాలలో జాగ్రత్తగా ఈ 45 రోజులు ఉంటే మీకు ముఖ్యంగా నృసింహస్వామి యొక్క ఆరాధన చాలా శ్రేష్టంగా చెప్పబడుతూ ఉంది.